ఈరోజు మన ఎస్పిటి మార్కెట్ కర్ణాటక యాదగిరి షాప్ దగ్గర hanuman chalisa Laksha Galaparayanam వారి గురించి ఈరోజు యూట్యూబ్ ఛానల్ ఆవిష్కరణ చేయడం జరిగినది. వచ్చే నెల తారీఖు నవంబర్ 15వ తారీఖు శనివారం రోజు ఉదయం 10:10 మన ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో ఆంజనేయ స్వామి లక్షగల పారాయణం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క ఛానల్ని సద్వినియోగం చేసుకొని ఆ యొక్క ఆంజనేయ స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్. వీర hanuman ఆంజనేయ యొక్క హనుమాన్ చాలీసా ప్రతి ఇంట్లో ఉండాలని, ప్రతి హిందువు హనుమాన్ చాలీసా పఠించాలనే ఉద్దేశంతో మన నల్గొండ నగరంలో నవంబర్ 15వ తారీఖు నాడు ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో ఉదయం 10 ఈ హనుమాన్ చాలీసా కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఆ కార్యక్రమం ఉద్దేశించి ఆమంచి రాజలింగం గారు, శ్రీ కన్నడ యాదగిరి గారు వారిద్దరి చేతుల మీదుగా ఈ hanuman chalisa Laksha Galaparayanam YouTube channel open చేయడం జరిగింది. ప్రతి ఒక్క హిందువు ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ల ద్వారా ఈ హనుమాన్ చాలీసా పారాయణాన్ని సమాజం తీసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్క హిందూ బంధువు ఈ హనుమాన్ చాలీసాలో పాల్గొని హనుమంతుని ఆశీస్సులు కోరాలని కోరుతున్నాము.